స్వతంత్రం వచ్చిన తర్వాత సమ సమాజాన్ని నిర్మించే దాంట్లో గ్రామీణ ప్రాంతంలో మౌలిక వసతుల దగ్గర నుంచి మొదలెట్టి, పేదవాళ్ళకి ఆహార భద్రత కల్పించే దగ్గర మొదలెట్టి, జాతీయంగా బ్యాంకుల్ని జాతీయకరణ చేసే దగ్గరని మొదలెట్టి, పేదవాళ్ళకి ప్రభుత్వ ఆస్తులు ఇచ్చి వారికి కూడా ఒక భరోసాని కల్పించే దగ్గర నుంచి మొదలెట్టి, చిట్ట చివరికి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చే దాంట్లో కూడా ఈ కాంగ్రెస్ పార్టీ పాత్ర, కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పతనం మనందరికీ తెలియంది కాదు. ఒక్కొక్కసారి చాలా గర్వంగా ఉంటుంది. పదవులు వస్తుంటాయి, పోతుంటాయి. నేను కాంగ్రెస్ పార్టీ మనిషిని, నేను కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాను, నాది కాంగ్రెస్ పార్టీ అని ధైర్యంగా జబ్బలు తరుచుకొని గ్రామీణ ప్రాంతంలో ఉండే మన నాయకులు, ఈ పార్టీని నమ్ముకుని ఉన్న నాయకులు ఎలా ధైర్యంగా ఒక గుండె ధైర్యంతో మాట్లాడతారో మనకు తెలియంది కాదు. అనేక ప్రాంతీయ పార్టీలు వస్తుంటాయి, కొద్ది రోజులు ఏది తారాచువల్లా ఎలుగుతాయి, అంత ఎత్తు ఎగిరి మళ్ళీ టప్పున ఆ తారాచువ్వ కింద పడటం సహజం. కానీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ స్టాండర్డ్ గా, కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద నిలబడాలన్నా, కాంగ్రెస్ పార్టీ వర్కర్ గా పనిచేయాలి అన్నా, కాంగ్రెస్ పార్టీలో ఒక చిన్న పార్టీ పదవిలో పనిచేయాలి అన్నా చాలా గర్వంగా చెప్పుకుంటాం. నేను కాంగ్రెస్ పార్టీ బీఫామ్ తరపున నిలబడ్డాను, నేను కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుణ్ణి, నేను కాంగ్రెస్ పార్టీ మండల స్థాయి అధ్యక్షుణ్ణి, బ్లాక్ స్థాయి అధ్యక్షుణ్ణి, ఇలా చెప్పుకుంటా చాలా గర్వంగా చెప్పుకుంటాం. అది కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీ అనేక కష్టాలు చూసింది, అనేక నష్టాలు చూసింది, అనేక ఇబ్బందులు చూసింది. అనేక ఇబ్బందులు పెట్టే మనుషులు కూడా మళ్ళా తగు రీతిలో తగు టైంలో తిరిగి రివెంజ్ కూడా తీర్చుకుంది. అది కాంగ్రెస్ పార్టీ. ఈనాడు ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఖర్గే గారు, మన దేశ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఖర్గే గారు కానీ, మన నాయకులు రాహుల్ గాంధీ గారు కానీ, శ్రీమతి సోనియా గాంధీ గారు కానీ, అదే రకంగా ప్రియాంక గాంధీ గారు కానీ, ఇక్కడ ఉన్న పిసిసి అధ్యక్షులు మన మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ, మన రాష్ట్ర ముఖ్యమంత్రులు ఆనాటి పిసిసి అధ్యక్షులు ఇక్కడ ఎన్నికలు జరిగేటప్పుడు రేవంత్ రెడ్డి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి వారు భట్టి విక్రమార్క గారు కానీ, ఇలా వీళ్ళందరూ ఈ పార్టీ కోసం, పార్టీని బలోపేతం చేయడం కోసం ఎలా కష్టపడి కష్టాలు నష్టాలు అనుభవించి ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా పార్టీని కాపాడుకునే దాంట్లో పార్టీలో.